హాయ్ అండి, welcome to our YouTube channel smart board for DSC. మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను మొదటగా అన్ని జిల్లాలకు సంబంధించి టాప్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్కి చూపిస్తాను. దాని తర్వాత ప్రతి జిల్లాకు సంబంధించి నేను చూపించే మార్క్స్ ఆధారంగా మీరు ఎక్కడున్నారో మీరు చూసుకోగలరు. వీడియో చూసే సమయంలో వీడియో క్వాలిటీ తగ్గింది అనుకున్నట్లయితే 360లో పెట్టుకుని చూడండి, క్లియర్గా ఉంటుంది. ఎంతమందికి PDF కావాలి దీనికి సంబంధించి అనేది మీ యొక్క లైకుల ద్వారా తెలియజేయగలరు. ప్రతి ఒక్క మార్కుని నేను చదివి వినిపించలేను కాబట్టి మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి. మన ఛానల్ DSCకి సంబంధించింది మాత్రమే కాబట్టి ముందు ముందు DSC ప్రక్రియకు సంబంధించి ఎటువంటి సందేహాలున్నా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. నేను ప్రతి ఒక్కరి మార్కు చదివి వినిపించలేను కాబట్టి మౌస్ పాయింట్ని ఫాలో అవుతానని భావిస్తున్నాను. వీడియో చూసే సమయంలో వీడియో క్వాలిటీ తగ్గింది అనుకున్నట్లయితే 360లో పెట్టుకుని చూడండి, క్లియర్గా ఉంటుంది.
ఇప్పటి వరకు మనం అన్ని జిల్లాలకు సంబంధించి టాప్ మార్క్స్ నుంచి లోయెస్ట్ మార్క్స్ చూసాం కదా. ఇప్పుడు ప్రతి ఒక్క జిల్లాకు సంబంధించి మీ జిల్లాలో మీరు ఏ ప్లేస్లో ఉన్నారో చూసుకోండి. ప్రతి ఒక్కరి మార్కు చదివి వినిపించలేను కాబట్టి మీరు మౌస్ పాయింట్ని ఫాలో అవ్వండి. నేను DSC ప్రక్రియకి సంబంధించి ఏ టైంలో ఏ వీడియో పెడతానో మీకు తెలియదు కాబట్టి వాటిని మిస్ కాకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతమందికి PDF కావాలి దీనికి సంబంధించి అనేది మీ యొక్క లైకుల ద్వారా తెలియజేయగలరు. వీడియో చూసే సమయంలో వీడియో క్వాలిటీ తగ్గింది అనుకున్నట్లయితే 360లో పెట్టుకుని చూడండి, క్లియర్గా ఉంటుంది. మన ఛానల్లో థంబ్నైల్ ఏదైతే పెడతామో దాని గురించే వివరించడం జరుగుతుంది. అందరిలాగా ఫేక్ థంబ్నైల్ పెట్టి లోన మ్యాటర్ అనేది ఇంకో విధంగా ఉండదు. ఏవైతే థంబ్నైల్ పెడతామో దాని గురించే వివరించడం జరుగుతుంది. జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది, అర్థం చేసుకోగలరు. మీరు నా నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ పొందుతున్నారు కాబట్టి మీరు తిరిగి ఇవ్వగలిగేది ఒక లైకు, సబ్స్క్రైబ్ మాత్రమే. ప్రతి ఒక్కరి మార్కు చదివి వినిపించలేను కాబట్టి మీరు మౌస్ పాయింట్ని ఫాలో అవ్వండి.
నేను మీకు సమాచారాన్ని అందించడానికి దాని వెనుక ఉన్న కష్టాన్ని గుర్తించి మీరు ఇవ్వగలిగేది ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. మన ఛానల్ DSCకి సంబంధించింది మాత్రమే కాబట్టి ముందు ముందు DSC ప్రక్రియకు సంబంధించి ఎటువంటి సందేహాలున్నా మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. క్యాస్ట్ వారీగా వారు పొందిన మార్కులు చూద్దాం. మొదటిగా బీసీఏకి సంబంధించి ఈ వీడియోకి మీరు ఇచ్చే లైక్ల ఆధారంగా దీనికి సంబంధించిన PDF మీకు టెలిగ్రామ్లో పెట్టడం జరుగుతుంది. బీసీఏకి సంబంధించి ఈ విధంగా ప్రతి క్యాస్ట్ని మీకు చూపించడం జరిగింది. మీరు మౌస్ కర్సర్ని ఫాలో అయ్యండి. ప్రతి caste BCB, BCC, BCD, BCE, SC, ST, ఎస్సీలో 3 categories, ST ఇవన్నీ చూపించాను. మీరు మౌస్ కర్సర్ని ఫాలో అయినట్లయితే మీకు అర్థమవుతుంది. నేను చూపించే మార్క్స్ ఆధారంగా మీరు ఎక్కడున్నారో మీరు చూసుకోగలరు. ఈ వీడియో ఏమాత్రం మీకు కొంచెమైనా ఉపయోగపడింది అనుకున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి మరి కొంతమందికి షేర్ అయ్యేలా చూడండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మంచి మంచి కంటెంట్, జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. ఏదో ఒక విధంగా మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుందండి. ఈ విధంగా ప్రతి క్యాస్ట్లో వారు పొందిన యొక్క టాప్ మార్క్స్ చూపిస్తూ ఉంటాను. మౌస్ కర్సర్ని ఫాలో అవ్వండి మీరు.
ఇక్కడ నేను ఆ క్యాస్ట్లో టాప్ మార్క్స్ వరకే చూపిస్తున్నాను. దానికంటే కింద మార్క్స్ ఇంకా పొంది ఉన్నారు. అవన్నీ మీరు పీడిఎఫ్లో చూసుకోవచ్చు. ఒకవేళ ఆ పీడిఎఫ్లో మీరు చూసుకోవడానికి వీలు కాకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను చెప్పడం జరుగుతుంది మీకంటే ఎంతమంది ముందున్నారనేది. ప్రతి ఒక్క మార్కు నేను చదివి వినిపించలేను కాబట్టి దయచేసి అర్థం చేసుకోగలరు. మీరు నా నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ పొందుతున్నారు కాబట్టి మీరు తిరిగి ఇవ్వగలిగేది ఒక లైకు, సబ్స్క్రైబ్ మాత్రమే. ఈ వీడియో చేయడానికి నాకు చాలా సమయం పట్టిందండి. దయచేసి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ అయ్యేలా చూస్తారని భావిస్తున్నాను. Thank you, thank you for watching. Video ఎంతో కొంత ఉపయోగపడింది అనుకున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.